హలో అండి, welcome to Mee Radha channel. మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ నేను సమాధానం చెప్తాను, అది కూడా చాలా హానెస్ట్ గా. ఫస్ట్ నాకు వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, నీకు తెలుగు కూడా దొరకలేదా, పోయి పోయి పానీపూరి వాడిని గుట్కా తినే వాళ్ళని పెళ్లి చేసుకున్నావా? ఫస్ట్ లో నాకు ఇలాంటి కమెంట్స్ వచ్చినప్పుడు నేను డిలీట్ చేసేసాను, కొంచెం హర్ట్ కూడా అయ్యాను, తర్వాత వదిలేసాను. తప్పు అనుకోండి నేను అనను. యాక్చువల్ గా మన సౌత్ ఇండియా, నార్త్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు అప్పుడప్పుడు మన సందుల్లో కనిపిస్తా ఉంటారు. ఎక్కువగా స్ట్రీట్స్ అన్ని తిరుగుతూ బ్లాంకెట్స్, క్లోత్స్, పానీపూరి ఇలాంటివి అమ్ముకుంటూ తిరుగుతా ఉంటారు. ఇన్ఫాక్ట్ ఫస్ట్ టైం సంతు నాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి సైడ్ వచ్చాడు. మా పిన్ని వాళ్ళకి టిఫిన్ బండి ఉంటే అక్కడికి వెళ్ళి టిఫిన్ కావాలని చెప్పి అడిగాడు, ఇడ్లీ. అప్పుడు ఫస్ట్ లో మా పిన్ని వాళ్ళు కూడా ఏదో బ్లాంకెట్స్ అమ్ముకునేవాడో ఎవరో అని చెప్పేసి అనుకున్నారంట. తప్పేం లేదు, ఇప్పటి వరకు మనం ఎప్పుడూ నార్త్ సైడ్ వెళ్ళలేదు. బట్ నార్త్ ఇండియన్ సౌత్ లో కనిపించేదైతే ఇవే బ్లాంకెట్స్, పానీపూరి అవి ఇవి అమ్ముకుంటూ. ఒక విషయం అయితే మీకు క్లారిటీ ఇస్తున్నా, మా సంతు ఏమి గుట్కాలు, పాన్ పరాకులు అవి ఏమీ తిన్నడు. తను చదువుకున్నాడు, తను ఇప్పుడు ఎస్ఎంగా వర్క్ చేస్తున్నాడు బ్లింకిట్ లో. తనేం బ్లాంకెట్స్ అమ్ముకునేవాడైతే కాదు. ఇన్ఫాక్ట్ మీరు ఒకసారి ఢిల్లీ వస్తే కానీ మీకు అర్థం కాదు ఇక్కడ పీపుల్ ఎలా ఉంటారు అని. అందరూ మంచోళ్ళు అని చెప్పలేం, అలా అని అందరూ చెడ్డోళ్ళు అని కూడా చెప్పలేం. ఇవాల్టి నుండి అయితే నేను ఒక సిరీస్ స్టార్ట్ చేసిన. ఇది లవ్ స్టోరీ అని చెప్పడం కంటే నా Life Story అని చెప్పొచ్చు. లవ్ చేసినంత వరకు బానే ఉంది, బట్ వన్స్ పెళ్ళయ్యాకే అసలైన కష్టాలు మొదలయ్యాయి. అసలు సంతూని నేను ఎక్కడ ఎలా కలిశాను అన్న విషయంతో స్టార్ట్ చేయబోతున్నా. నా జాబ్ సిరీస్ లో మీకు ఒకసారి చెప్పాను కదా, నేను ఒక ఎదవ దగ్గర రియల్ ఎస్టేట్ కంపెనీలో అయితే జాయిన్ అయ్యాను. అక్కడ పెద్ద వర్క్ ఏమి ఉండేది కాదు. నాకు ఇంటర్న్షిప్ ఆపర్చునిటీ వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే సెల్ఫ్ ఇంట్రడక్షన్ అండ్ కొన్ని జావా బేసిక్ క్వశ్చన్స్ అడిగారనమాట. మనమేమి ఇంగ్లీష్ లో అంత తోపు తురుం కాదు, ఏదో నట్లు బిట్లు పీసెస్ గా అయితే మాట్లాడాను. లాస్ట్ లో ఫీడ్బ్యాక్ ఇచ్చినప్పుడు అయితే నాకు కొంచెం ఇంగ్లీష్ మీద కూడా వర్క్ చేయి జావాతో పాటు అని మెంటర్ చెప్పారు. అప్పుడే క్యామ్లీ యాప్ లో ఫ్రీ సబ్స్క్రిప్షన్ తీసుకొని జాయిన్ అయ్యా. 7 days free trial అయితే బాగా అనిపించింది. బట్ యాక్చువల్ కాస్ట్ వచ్చేసి 999 రూపీస్. అప్పట్లో అయితే నాకు అది చాలా పెద్ద అమౌంట్. అప్పుడు యూట్యూబ్ లో నేను కొన్ని ఛానల్స్ ఫాలో అయ్యేదాన్ని ఇంగ్లీష్ నేర్చుకోవడానికి. ఒక క్లాస్ లో వాళ్ళైతే ఒక 3 యాప్స్ మెన్షన్ చేశారు. అలా నేను 3 యాప్స్ ఇన్స్టాల్ చేసి యూస్ చేయడం స్టార్ట్ చేశా. అందులో ఏంటంటే కొన్ని టాపిక్స్ ఉండేవి. ఒకేసారి ఆ టాపిక్ ని ఏ ఇద్దరైతే ప్రెస్ చేస్తారో వాళ్ళిద్దరికి కాల్ కనెక్ట్ అయ్యేదన్నమాట. అలా చాలా మంది ఇంగ్లీష్ ఫ్లూయెంట్ గా మాట్లాడే వాళ్ళు నాకు చాలా మంది వచ్చారు. బట్ కొంతమంది వెదవలు కూడా వచ్చేవాళ్ళేండి. హోల్ కాన్సెప్ట్ ఏంటంటే మనం మన లాంగ్వేజ్ లో మాట్లాడలేం, ఎందుకంటే మనకు కనెక్ట్ అయ్యే వాళ్ళు ఫిలిపియన్స్ లేదా అమెరికన్స్ లేదా నార్త్ ఇండియన్స్ అట్లా కనెక్ట్ అయ్యే వాళ్ళు అనమాట. దానివల్ల మనకేమో హిందీ రాదు, వాళ్ళకి తెలుగు రాదు. సో చచ్చినట్టు ఇంగ్లీష్లోనే మాట్లాడుకోవాలి. అలా నాకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి అయితే ఫ్రెండ్స్ అయ్యారు. అమ్మాయి అయితే స్టూడెంట్, ఇంకా నేనైతే జాబ్ సర్చ్ లో ఉన్నా. ఆ అబ్బాయి అయితే సాఫ్ట్వేర్ అనమాట. సో మా ముగ్గురికి కలిపి ఒక గ్రూప్ ఉండేది. అందులో కామన్ HR questions, సెల్ఫ్ ఇంట్రడక్షన్ అవన్నీ కొంచెం నేర్పించేవాడు తనకు ఖాళీ ఉన్న టైం. తర్వాత నేను యాప్ యూస్ చేయడం మానేసా. ఒకసారి అయితే నేను నెల్లూరు వెళ్ళాను. బోర్ కొడుతుందని 1 మంత్ తర్వాత అయితే నేను మళ్ళీ ఆ యాప్ యూస్ చేశా. అప్పుడే నాకు ఫస్ట్ టైం సంతుతో మాట్లాడే అవకాశం వచ్చింది. ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ షేర్ చేసుకుందాం అనే టైంలో అయితే నా నెట్వర్క్ పోయి ఇంకా మా ఇద్దరు కాల్ అయితే కట్ అయిపోయింది. యాక్చువల్లీ ఆ యాప్లో ఒకసారి కనెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ ఇంకోసారి ఎప్పటికీ కనెక్ట్ అవ్వరు అనమాట. సో అలా ఇంకొక 2 డేస్ అయిన తర్వాత మళ్ళీ సంతు కనెక్ట్ అయ్యారు. అప్పుడు నా వాయిస్ విని తను గుర్తుపట్టాడు, తన వాయిస్ విని నేను గుర్తుపట్టాను. అప్పుడు ఇన్స్టాగ్రామ్ ఐడీస్ అయితే షేర్ చేసుకున్నాము. ఇంకా అప్పటి నుండి ఫ్రెండ్షిప్ అయితే స్టార్ట్ అయ్యింది. అలా ఒక 5 మంత్స్ అయిపోయిన తర్వాత అయితే నా ఇంటర్న్షిప్ కూడా అయిపోయింది. నేను జాబ్ లో కూడా జాయిన్ అయిపోయాను. నెక్స్ట్ మీట్ అవుదాం అన్న టైంకి అయితే మేము వైజాగ్ అయితే ఫిక్స్ అయ్యాం. సంతు తన వీక్ ఆఫ్ డే రోజు మార్నింగ్ ఫ్లైట్ కి వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోతా అన్నారు. అనుకున్నట్టుగానే మీట్ అయ్యాం. నేనైతే బస్ స్టాండ్ లోనే ఫ్రెష్ అప్ అయిపోయాను. సంతు డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్ నుండి బస్ స్టాండ్ కి వచ్చారు. ఫస్ట్ ఇంకా మొహమాటంతో అంతగా ఏం మాట్లాడుకోలేదు. ఫస్ట్ అయితే మంచిగా టిఫిన్ అది చేసాం. ఆ తర్వాత ఇంకా ఆకలేస్తుందని చెప్పి బిర్యానీ అయితే తిన్నాము. ఆ తర్వాత బీచ్ దగ్గరికి వెళ్ళి ఇంకా కాసేపు అట్లా మాట్లాడుకున్నాం. 5 అవర్స్ ఎంతసేపు ఊరికనే అయిపోయినాయి అసలు. నెక్స్ట్ సంతు నన్ను బస్ ఎక్కించడానికి వచ్చారు. అప్పుడే ప్రపోజ్ చేశారనమాట. ఇంకా నేను ఏం మాట్లాడలేదు, తర్వాత చెప్తాలే అన్నట్టు. ఇంకా సంతు కూడా వెళ్ళిపోయారు. ఇంకా ఆ రోజు ఏం మాట్లాడుకోలేదు. నెక్స్ట్ డే తను కూడా మార్నింగ్ లేచి ఆఫీస్కి వెళ్ళిపోయారు. జస్ట్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ చెప్పుకున్నాం, ఇంకంతే, ఇంకేం మాట్లాడుకోలేదు. మళ్ళీ ఆ టాపిక్ అయితే మా ఇద్దరి మధ్య రాలేదు. అలా కొన్ని డేస్ మంత్స్ అయిపోయాక అప్పుడు నేను కూడా యాక్సెప్ట్ చేశాను. అప్పుడు సంతు వాళ్ళ ఇంట్లో అయితే తెలిసిపోయింది అనమాట. వాళ్ళేమో అప్పటికే బీహార్లో ఒక అమ్మాయిని చూశారు, మంచి కట్నం కూడా ఇస్తా అన్నారు. బట్ సంతు అయితే అస్సలు ఒప్పుకోలేదు. నాతో ఫోన్ మాట్లాడే టైంలో అయితే వాళ్ళ అమ్మ స్పై చేస్తా ఉండేది. సంతునైతే బాగా కన్విన్స్ చేసేవాళ్ళు, అది వాళ్ళు చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకోమని చెప్పి. నేను కూడా చేసేసుకోమనే దాన్ని, ఎందుకంటే నేను సౌత్ ఇండియన్, తను నార్త్ ఇండియన్, ఇంట్లో ఒప్పుకోరు, అసలు ఏం చెప్పి ఒప్పించాలి అని నాకు ఒక టెన్షన్ ఉండేది. సంతు ఏమో ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు చూసుకుందాంలే, ఇప్పుడు ఎందుకు అవన్నీ మాట్లాడుకోవడం అని ఇంట్లో అయితే తను పెళ్లి సంబంధం క్యాన్సిల్ చేయించేశాడు. అలా ఒక 1.5 ఇయర్ అయితే గడిచిపోయింది. ఇంకా సంతు ఎంతకీ పెళ్లికి ఒప్పుకోవట్లేదని వాళ్ళ తమ్ముడికైతే పెళ్లి ఫిక్స్ చేశారు. సో మాకంటే ముందే సంతు వాళ్ళ తమ్ముడు పెళ్లి అయితే అయిపోయింది. నెక్స్ట్ మా ఇంట్లో కూడా తెలిసిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే తిట్లు, కన్విన్స్ చేయడం అవన్నీ జరిగినాయి. బట్ నేను కూడా ఒప్పుకోలేదు. నెక్స్ట్ నాకు సంతుకైతే పెద్ద గొడవ అయింది. అవసరమా మీ ఇంట్లో మా ఇంట్లో ఒప్పుకోవట్లేదు అని నేను అన్నా. ఆ విషయం మీద మాటకి మాట పెరిగి బాగా పెద్ద గొడవ అయితే అయ్యింది. ఇంకా నేను సంతుని బ్లాక్ చేసేసా. సంతు కూడా నాకు కాల్ చేయడమే మానేశాడు. అలా ఒక 3-4 డేస్ తర్వాత అయితే నేను అన్బ్లాక్ చేసా, కానీ మెసేజ్ చేయలేదు. మా పిన్ని వాళ్ళ ఇంట్లో భవానీలది భజన ఉంటే నేను ఆ బిజీలో ఉన్నా. అప్పుడే సంతు నుండి కాల్ వచ్చింది. కాల్స్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదని నేను షాక్ అయ్యేలా ఒక ఫోటో అయితే పెట్టాను. అది ఇంకేంటో కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందున్న టిఫిన్ బండి ఫోటో. నేను షాక్ అయ్యి గబగబా బయటకు వచ్చి చూసా. అప్పటికే సంతు ఇడ్లీ తింటా ఉన్నాడు. నెక్స్ట్ డే అసలైన స్టోరీ స్టార్ట్ అయ్యింది. ఇవి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఆల్రెడీ ఈ వీడియో లాంగ్ అయిపోయింది.